ఇప్పటికే కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. వేసవిలో వీచే పొడిగాలులు, పెరిగే ఉష్ణోగ్రతలు, బావుల్లో నీటి మట్టం తగ్గడం, విద్యుత్ సరఫరాలో అంతరాయాలు వంటి కారణాలు కూరగాయల ఉత్పత్తిని ప్రభావితం చేస్తాయి. దీనివల్ల దిగుబడులు తగ్గి రాబోయే కాలంలో వీటి ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో నీటి వసతి ఉన్న రైతులు వేసవి సీజన్లో కూరగాయ పంటలు సాగు చేసి మంచి ఆదాయం పొందవచ్చు. మరి వేసవిలో రైతులు ఏ ఏ కూరగాయలను సాగు చేసుకోవాలి, సాగులో పాటించాల్సిన మెలకువలేంటి వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వేసవిలో ఉండే అధిక ఉష్ణోగ్రత వాతావరణంలో కూరగాయల సాగు చేసి అధిక లాభాలు పొందాలంటే రైతులు వేసవిలో దిగుబడిని ఇచ్చే ప్రత్యేక రకాలను ఎన్నుకోవాలి. వేసవిలో తీగజాతి కూరగాయలైన కాకర, బీర, బెండ, ఆనప, దోస, దొండ, పొట్ల, దుంపజాతి కూరగాయలైన చేమ, కంద, ముల్లంగితో పాటు టమాటా, ఆకుకూర పంటల్ని వేసుకోవచ్చు. సాధారణంగా వర్షాకాలంలో పండించే వంగ, గోరుచిక్కుడు, బెండ, మిరప వంటి పంటల్ని కూడా సాగు చేసుకోవచ్చు. వ్యవసాయ అధికారులు, ఉద్యాన అధికారుల సూచనల మేరకు ఆయా ప్రాంతాలకు అనువైన రకాలను రైతులు ఎంపిక చేసుకోవాలి. వేసవిలో పగటి ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. ఎండవేడికి నారు వడలి చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మొక్కల్ని సాధ్యమైనంత వరకు సాయంకాలం వేళ నాటుకోవాలి. విత్తనాలు నేరుగా విత్తేటట్లయితే విత్తిన వెంటనే నీరు కట్టి ఆ తర్వాత విత్తనాలు మొలకెత్తే వరకు 3-4 రోజులకొకసారి తడి అందించాలి. వేసవిలో మొక్కల పెరుగుదల తక్కువగా ఉంటుంది కాబట్టి విత్తనాల్ని దగ్గర దగ్గరగా వేసుకోవాలి. టమాటా వేసేవారు వరుసలు మొక్కల మధ్య 30 సెంటీమీటర్ల చొప్పున దూరాన్ని పాటించాలి. ఎకరానికి 250 గ్రాముల విత్తనాలు అవసరమవుతాయి. వంగ వేసేవారు వరుసల మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 45 సెంటీమీటర్ల దూరం ఉండేలా నాటాలి. ఎకరానికి 350 గ్రాముల విత్తనాలు అవసరమవుతాయి. బెండ వేయాలనుకుంటే 45 నుంచి 20 సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకోవాలి. ఎకరానికి 6 కిలోల విత్తనాలు సరిపోతాయి. పచ్చిమిరపకు 45 నుంచి 45 సెంటీమీటర్లు, గోరుచిక్కుడుకు 50, 20 సెంటీమీటర్లు, బీర దోసకు 100, 50 సెంటీమీటర్లు, కాకరకు 150, 50 సెంటీమీటర్ల దూరాన్ని పాటించాలి. ఆనప వేసేవారు వరుసల మధ్య 300 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 100 సెంటీమీటర్ల దూరం ఉండేలా మొక్కలు నాటుకోవాలి.
వేసవి కూరగాయ పంటలకు బిందు సేద్యం ద్వారా నీరందిస్తే మంచిది. దీనివల్ల ప్రతిరోజూ అవసరమైన మేరకు నీటిని అందించవచ్చు. మామూలు పద్ధతిలో అయితే 5 నుంచి 7 రోజుల వ్యవధి ఇస్తూ నీటి తడులు ఇవ్వాలి. వేసవిలో అధిక ఉష్ణోగ్రతల్ని తట్టుకునేందుకు వీలుగా కూరగాయ పంటల సాళ్లలో ప్లాస్టిక్ షీట్లు కప్పాలి. దీనివల్ల భూమి వేడెక్కదు. భూమిలో తేమ ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. కలుపు మొక్కలు పెరిగే అవకాశం కూడా ఉండదు. డ్రిప్ లాటరల్ పైపుల్ని షీట్ల కింద ఏర్పాటు చేయాలి. టమాటా పంటను షేడ్ నెట్ కింద పండించడం చాలా మంచిది. ఫర్టిగేషన్ పద్ధతిలో అంటే నీటిని అందించే పైపుల ద్వారా ఎరువుల్ని అందిస్తే మొక్కలు క్రమ పద్ధతిలో ఏపుగా పెరుగుతాయి. సాధారణ పద్ధతిలో అయితే మొక్కల మొదళ్ల దగ్గర ఎరువు వేసినప్పుడు తగినంత నీటిని అందించాల్సి ఉంటుంది. లేదంటే మొక్కలు ఎండిపోతాయి. స్థానిక వ్యవసాయ అధికారుల సలహాలు, సూచనల మేరకు ఎరువులు వేసుకోవాలి. ప్రకృతి ఎరువులైతే రైతులకు పెట్టుబడి మిగులుతుంది. మంచి ధర కూడా లభిస్తుంది. ఉద్యానవన శాఖ వేసవిలో 50% సబ్సిడీపై రైతు కోరుకున్న బ్రాండెడ్ కంపెనీల విత్తనాల్ని పంపిణీ చేస్తోంది. అలాగే మల్చింగ్కు వాడే ప్లాస్టిక్ షీట్ల కొనుగోలుకు కూడా 50% సబ్సిడీతో ఎకరానికి 4,000 రూపాయలు అందిస్తోంది. తీగజాతి కూరగాయల సాగుకు ఎకరం భూమిలో పందిళ్లు వేసుకుంటే 50% సబ్సిడీ కింద 60,000 రూపాయలను అందిస్తోంది. వేసవిలో కూరగాయ పంటల్ని వివిధ రకాల చీడపీడలు ఆశించి నష్టపరుస్తాయి. కాబట్టి పంట కోత దశలో ఉన్నప్పుడు పురుగు మందుల్ని విచక్షణారహితంగా వాడకూడదు. సిఫారసు చేసిన మోతాదులోనే ఎరువులను పిచికారీ చేయాలి. వ్యవసాయ పంటలు 90 రోజుల నుంచి 120 రోజులకు దిగుబడి లభిస్తుంది. కానీ కూరగాయలు మాత్రం 40 రోజుల్లో చేతికొస్తాయి. అందుకే రైతులు ఈ వేసవిలో కూరగాయల సాగుపై ఆసక్తి చూపిస్తే మంచి ఆదాయం లభిస్తుంది. ప్రతిరోజు డబ్బు చేతికొస్తుంది.